Hi all, welcome back to our channel Swathi Chadaram vlogs. నేను మీ స్వాతి అండి. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్ అండి. అది ఈవినింగ్ అనమాట. నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫైవ్ థర్టీ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో వస్తూ వస్తూనే ఫస్ట్ బ్యాగ్ అయితే ఇంట్లో పెట్టేసి ఇంకా గార్డెన్లోకి అయితే వచ్చేసానండి. మనకి ఇంటి పక్కన ఈ రైల్వే ఫినిషింగ్ ఇలా ఇంటి పక్కన అంతా కూడా మనకి రైల్వే ఫినిషింగ్ గోడ ఉంటుందండి. సో ఈ గోడకి మనకి ఇంటికి మధ్యలో కొంచెం ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. సో దీనిలో నేను పూజ కోసం పూల మొక్కల్ని వేశాను. అలానే కొన్ని కొన్ని కనకాంబరాలు ఇలా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇంటి బ్యాక్ సైడ్ అయితే మా ఇంటికి ఈ రైల్వే ఫినిషింగ్కి మధ్యలో కూడా కొంచెం గ్యాప్ ఉంటుంది. సో దీనిలో కూడా ఇంకా ఒక వేప చెట్టు, అలానే మామిడి చెట్టు, ఇంకా జామ చెట్టు, అరటి మొక్కలు ఉన్నాయి. అలానే కరివేపాకు మొక్క కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఇంక ఇంటి బ్యాక్ సైడ్ అయితే ఉంటాయి. పూల మొక్కలన్నీ కూడా ఇంకా వెస్ట్ సైడ్ ఉంటాయి అన్నమాట. ఈ నేనైతే ఈవినింగ్ వచ్చిన తర్వాత వన్ వీక్కి సరిపడగా ఎప్పుడు కూడా కరివేపాకు అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. కానీ స్టోర్ చేసింది అయితే అయిపోయిందనమాట. అందుకని చెప్పి మళ్ళీ సిక్స్ అయిపోతే మళ్ళీ చెట్లపై అలా మొక్కలపై చేయిలైతే వేయకూడదు కదా, అందుకని ఇంకా నేనైతే కోసేసుకుంటున్నాను. సో ప్రతి వెన్స్డే అలానే సండే నేనైతే కరివేపాకు కోసి పెట్టుకుంటానండి. ఇంకా అది నాకు వన్ వీక్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో ఆ డేస్లో మాత్రమే కోస్తాను. ఒకవేళ నాకు అందలేదు అంటే మాత్రం ఇంక ఈ విధంగా కిందనే కోసుకుంటానండి. చాలా మొక్కలు వచ్చేసాయి అన్నమాట కింద కూడా. అసలు పైది తెంపాల్సిన పనే ఉండదన్నమాట. సమ్మర్లో మాత్రం కింద అంతా ఎండిపోతాయి. కానీ ఇంకా మనకిప్పుడు రెయినీ సీజన్ కదా, మొత్తం బాగా చిగుర్లు వచ్చి అంతా కూడా బూజుగా బుగురుగా కరివేపాకు చాలా ఫ్రెష్గా బాగా వస్తుందన్నమాట. ఇంకా అప్పుడప్పుడు కోసి మా ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాను. ఇంకా నేను కూడా ఇలా కోసుకుంటూ ఉంటాను. మరీ మనకి అందలేని సిచ్యువేషన్లో మా ఇంటి దగ్గర ఒక సిస్టర్ ఉంది. సో తన్ని కొయ్యమంటాను అనమాట. సో వాళ్ళకి కొంచెం మాకు కొంచెం అన్నట్టు కోసి పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. కరివేపాకు అయితే అసలు ఎటువంటి కొరవ ఉండదన్నమాట. ఇంకా ఇంక లోపలికి వచ్చేసిన తర్వాత ఇంట్లోకి ఆల్రెడీ మార్నింగ్ అన్ని సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాం కదా. ఇంకా నాకు మార్నింగ్ అవన్నీ కూడా సర్దడానికి అయితే అంత టైం ఉండదు. సో నైట్ కొన్ని సామాన్లు అయితే తోముతాను. అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కొన్ని అయితే తోముకుంటాను. ఇవన్నీ కూడా ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా కౌంటర్ అంతా కూడా ఇలా ఏదో టైట్ అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. అందుకని ఇంకా ఎక్కడవక్కడ సర్దేసుకున్నాను అనుకోండి, నాకు కొంచెం ఫ్రీ అనిపిస్తుంది. ఇంకా వంటగదిలోకి వచ్చిన వెంటనే మనశ్శాంతిగా పని అయితే చేసుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. కానీ ఎక్కడవక్కడ ఉన్నాయనుకోండి, ఆ గది అంతా కూడా టైట్గా ఉన్నట్టుగా అసలు వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా నాకు రాదనమాట. సో ఇంకా అది అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫ్టర్నూన్ పడుకుంటారు కదండి. సో అతను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట అతని డ్యూటీ.
డే టైమ్ వెళ్ళినప్పుడు నైట్ ఇంటి దగ్గరే ఉంటారు. నైట్ ఎళ్తే మార్నింగ్ అనమాట. సో, ఆ విధంగా మార్నింగ్ అయితే అతను ఇంటి దగ్గరే ఉన్నారు. నేను మార్నింగే పడుకొని లేచిన తర్వాత, పిల్లలు కూడా ఫ్రెష్ అయిన తర్వాత, ఇంకా మంచమంతా కూడా బెడ్ నీట్‌గా సర్దేసుకుంటాను. కానీ ఆహ్, మళ్ళీ ఆఫ్టర్‌నూన్ అతను పడుకుంటారు కాబట్టి కొంచెం చిందరవందర అవుద్దనమాట. సో, అందుకు అప్పుడు మళ్ళీ కూడా ఇన్ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆ దుప్పట్లు అవి కూడా నీట్‌గా మడత పెట్టేసి పెట్టేస్తానండి. ఇవన్నీ కూడా మాక్సిమం ఆరు లోపయితే నాకు కంప్లీట్ అయిపోతాయి. ఇంకా తర్వాత ఆరున్నర ఇలా అవుతుందండి అప్పుడు టైము. ఇంకా పిల్లలకి మళ్ళీ ఏడున్నర దాటిందంటే వాళ్ళకి నిద్రొచ్చేస్తదనమాట. అందుకోసం అని జెప్పేసి ఇంకా రైస్ అయితే పెట్టేసాను. ఇంకా రైస్ పెట్టిన తర్వాత ఇంకా నా పనైతే నేను జేసుకుంటాననమాట. సో, అక్కడ దాని పనైతే అవుతూ ఉంటది కదా! ఇంకా రైస్ దగ్గరే అలా ఉండాలి, స్టవ్ దగ్గరే కూర్చోవాలి అంటే మాత్రం అవ్వదండి. ఒక పని అవుతూ ఉండగా ఇంకొక పని ఆల్టర్‌నేట్‌గా చేస్తూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉంటారు నా వ్లాగ్స్‌లో అయితే. సో, కొత్తగా ఎవరన్నా గాని చూసినట్టయితే నా పేరు స్వాతి అండి. నేను ఒక వర్కింగ్ వుమెన్‌ని. నాకిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో, వాళ్ళతో పాటు నా వర్క్ అనేది నేను ఎలా చేసుకుంటున్నాను, ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఇంట్లో పనులన్నీ కూడా ఆహ్, ఆహ్, హ్మ్, చక్కగా టైంకి ఇన్ టైమ్‌లో అన్నీ కూడా చేసేసుకొని స్కూల్‌కైతే వెళ్తానండి. సో, ఇవన్నీ కూడా నేను వ్లాగ్స్‌లో అయితే షేర్ చేస్తున్నాను. సో, ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో. ఈ నన్ను ఫాలో అవ్వమనైతే నేను చెప్పట్లేదు కానండి. ప్రస్తుతం ఉన్న సిట్యుయేషన్‌లో ఇంటి దగ్గర పనులు చేసుకొని, ఆ పిల్లల్ని చూసుకోవడం అనేది చాలా ప్రాబ్లమ్‌గా అనుకుంటూ ఉంటారు చాలామంది. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను కాబట్టి. అలా కాకుండా ఒక వర్కింగ్ వుమెన్ అయ్యుండి ఇంట్లో పనులు టైంకి మేనేజ్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, వర్క్ చేసుకుంటూ నేను అన్నీ కూడా ఆహ్, చాలా హైజీనిక్‌గా ఉంటానండి. ఇంటిని చాలా హైజీనిక్‌గా ఉంచుతాను. పిల్లలకి కూడా అలానే ఉంచుతాననమాట. సో, ఇదంతా కూడా నేను నా వ్లాగ్స్‌లో అయితే షేర్ చేస్తూ ఉంటానండి. సో, ఎవ్రీడే వ్లాగ్స్ అనేవి షేర్ చేయడానికి మరీ అంత నాకు కుదరదు. మార్నింగ్ ఎప్పుడో క్వార్టర్‌లెస్ నైన్‌కి అలా వెళ్ళిపోతాను స్కూల్‌కి. మళ్ళీ మా ఈవినింగ్ ఐదున్నరకి వస్తాను. సో, నా డే వ్లాగ్స్ అనేవి ఎలా షేర్ చేస్తాను జెప్పండి. కాబట్టి నేను దానిలో కూడా నాకు టైం సెట్ చేసుకొని వీక్లీ ఒక రెండు, మూడు వ్లాగ్స్ అన్నట్టు షేర్ చేస్తున్నాననమాట. సో, నా వ్లాగ్స్ గనుక మీకు నచ్చినట్టయితే నన్ను సపోర్ట్ చేయండి. మంచి మంచి మోటివేషనల్ వ్లాగ్‌తో, నా రొటీన్ వ్లాగ్స్‌తో ఆహ్, ఇంకా బాగా అయితే వ్లాగ్స్ అనేవి షూట్ చేసి మీ అందరి వరకు తీసుకొస్తానండి. సో, అది నాకు బాగా మంచి హ్మ్, ఏమంటారు గోల్ అనమాట. నేనొక ఏదైనా గోల్ పెట్టుకున్నాను అంటే సక్సెస్‌ఫుల్‌గా అది రీచ్ అవ్వాలి అవ్వాలి అనైతే నేను వర్క్ చేస్తాను. సో, మాక్సిమం నేను వంద శాతం ట్రై చేస్తున్నాను. నా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను. సో, దానికి తగిన రిజల్ట్ అనేది నా ద్వారానే, నా వల్లనే లేట్ అవుతుందనమాట. కంటిన్యూగా నేను అదే వర్క్‌లో ఉన్నట్టయితే నాకంత ప్రాబ్లమ్ అనిపించకపోవచ్చు. కానీ ఏంటి అంటే నేను అప్పుడు వచ్చిన సిట్యుయేషన్స్ బట్టి, అప్పుడు చ- ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ బట్టి, ఇంకా ఎప్పుడు ఒకేలా ఉండలేం కదా! అన్నట్టు నేను ఎవరి కోసం అసలు ఇదంతా చేస్తున్నది? ఇంత ప్రెషర్ తీసుకొని ఎవరి కోసం నన్ను అర్థం చేసుకోలేనప్పుడు అని అనిపిస్తూ ఉంటదనమాట కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో. అలాంటప్పుడు ఏంటంటే నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్‌ని నేనే పాడు చేసేసుకుంటాను. అలాంటి సిట్యుయేషన్స్‌లో మళ్ళీ మోటివేషన్ తెచ్చుకొని, ఎవరి కోసం ఇదంతా? నా పిల్లల కోసం కదా! నా ఫ్యామిలీ కోసమే కదా! అన్నట్టయితే ఆలోచిస్తాననమాట. సో, నేను వర్కింగ్ వుమెన్ అయినా గానీ, ఈ వ్లాగ్స్ అనేవి షేర్ చేయడానికి కారణం ఏంటి అంటే, నాకంటూ ఒక ఏమంటారంటే ఆహ్, నేను నా పిల్లల్ని ఇలా చూసుకోగలను. నాకంటూ ఒక కాన్ఫిడెంట్ ఉంది. నేను వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వగలను అని జెప్పి ఒక ఆహ్, ఏమంటారు ఒక నమ్మకం అనేది నాలో ఉందనమాట. సో, వాళ్ళకి బెటర్ లైఫ్ ఇవ్వాలి. మనం ఎలానో మిడిల్ క్లాస్. బట్ మన పిల్లలైనా గానీ మనకన్నా బెటర్‌లా ఉండాలి అనైతే నేను అనుకుంటాననమాట. ఎందుకంటే మా పేరెంట్స్ కూడా అంతేనండి. సో, మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కానీ మన పిల్లలకి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి అని జెప్పేసి మా నాన్న ఎప్పుడూ అనేవారనమాట. కాబట్టి వాళ్ళు ఎంత ప్రాబ్లమ్ ఉన్నా, ఇంట్లో అమౌంట్ లేకపోయినా గానీ నాకిది కావాలి అంటే అది డెఫినెట్‌గా చేసేవారు. ఇక్కడికి వెళ్తాను అంటే ఆహ్, వెళ్ళమని చెప్పేవారనమాట. ఎట్టి పరిస్థితుల్లోని కూడా వాళ్ళు ఏ విషయంలో కూడా డిసప్పాయింట్ చేయలేదండి. సో, అటువంటి సిట్యుయేషన్స్ నుంచి నేనొచ్చాననమాట. ఆహ్, దేనికి లోటు లేకుండా నచ్చింది చేసేటట్టుగా, నచ్చినట్టు ఉండేటట్టుగా ఉండే స్వేచ్ఛ అనేది నేను తీసుకొని ఇంతవరకు అయితే నేను రాగలిగాను. సో, నా పిల్లలకి నేను ఇంక అంతకన్నా బెటర్ లైఫ్ ఇవ్వాలి అనైతే నేను అనుకుంటున్నాననమాట. సో, అది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కష్టపడితేనే అది మన పిల్లలకి మంచి లైఫ్ అనేది ఉంటది. సో, ఒకరే తేవాలి, మనందరం కూర్చొని తినాలి అంటే అది జరగదనమాట. సో, ఇంకా ఫైనల్లీ మనం చాలా వరకు వచ్చేసాం కదా! ఇంకా ముందు ముందు వ్లాగ్స్‌లో అయితే మాట్లాడుకుందాం అవన్నీ కూడా. ఇంకేంటంటే నేను ఆహ్, రైస్ అయితే పెట్టేసాను కదండీ! ఇంక అదైతే అవుతూ ఉంటుంది. ఈలోపు నేను బట్టలన్నీ కూడా వాష్ చేసుకున్నాను. స్కూల్‌కెళ్ళేటప్పుడు నానబెట్టేసి వెళ్ళిపోయాననమాట. సో, అవన్నీ కూడా ఉతికేసుకున్నాను. మాక్సిమం పిల్లలవి ఎక్కువున్నాయండి. నావి ఒక డ్రెస్ ఉంది అంతే అండి. మిగిలినవన్నీ కూడా పిల్లలవే అనమాట. కాబట్టి వాళ్ళు ఇలా నైట్ వేసుకుంటారు. మళ్ళీ మార్నింగ్ తీసేస్తారు. పెద్దగా అవి అంతగా ఏం మురికైతే ఏమీ ఉండదు. కాబట్టి ఇంకా అలా స్పీడ్ స్పీడ్‌గా అయితే నేను వాష్ చేసేసి ఇంకా ఆరబెట్టేసాననమాట. సో, మార్నింగే అంటే మళ్ళీ నాకు కుదరదు కదా! సండే వరకు ఉండాలి అంటే ఇంకా నా డే అంతా కూడా బట్టలు ఉతకడానికే సరిపోద్ది. అందుకని మధ్య మధ్యలో అయితే ఇంక నేను ఇలా అప్పుడప్పుడు మాకు నాగవయ్య వస్తాడు. అతనికి కూడా వేస్తూ ఉంటాను. ఇంకా నేను కూడా ఉతుకుతూ ఉంటాననమాట. ఇంకా పిల్లలైతే చదువుకుంటున్నారు. హోంవర్క్స్ అవి చేస్తున్నారు.
ఏ వాళ్ళని అలానే వదిలేయననమాట. నాకు ఎంత వర్క్ ఉన్నా గానీ వాళ్ళు ఏం చదువుతున్నారు, అసలు ఆహ్, వాళ్ళ మార్క్స్ అనేవి ఎలా వస్తున్నాయి, సీటీస్ పెడతారు కదా! క్లాస్ టెస్ట్‌లని, ఆహ్, నెక్స్ట్ వీకెండ్ టెస్ట్‌లని, అసైన్‌మెంట్స్ అని, ఇంకా ఫార్మేటివ్ అసైన్‌మెంట్స్ ఉంటాయి వాళ్ళకి. ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ అని, ఇటువంటివన్నీ కూడా నేను చెక్ చేసుకుంటాను. అసలు పిల్లల్లో గ్రోత్ ఎలా ఉంది? ఎలా చదువుతున్నారు? అనేది నేను చూసుకుంటాననమాట. అలానే ఆ రోజు వాళ్ళకి నెక్స్ట్ డే క్లాస్ టెస్ట్‌లుంటాయి కదా! సో, వాటికి ఎలా చదువుతున్నారు? ఏంటి అని, ఏంటి సీటీస్ ఉన్నాయని అడుగుతాను. సో, వాళ్ళైతే వచ్చేసు అని చెప్పారనుకోండి, కంపల్సరీ వాళ్ళని ఆహ్, అడిగితే వాళ్ళు చెప్తారనమాట. ఇంకా మా పాప అయితే వాళ్ళకి మ్యాథ్స్ ఎక్కువగా వర్క్ ఉందని జెప్పేసి తనైతే మ్యాథ్స్ అన్నీ కూడా ముందు చేసేసుకుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ చదువుకుంటుంది. వాళ్ళకి స్పెషల్‌గా స్పోకెన్ ఇంగ్లీష్ అది నేర్పిస్తున్నారు. సో, అదైతే తను చదువుకుంటుందనమాట. ఇంకా బాబు అయితే తన సీటీకి మొత్తం ప్రిపేర్ అయిపోయాడు. అన్నీ కూడా నాకు చెప్పేసాడు. ఒక్క మిస్టేక్ కూడా లేకుండా. అందుకని వాడికి ఒక ఎంకరేజ్‌మెంట్‌లా ఉంటదని అలా అయితే నేను ఒక హగ్ ఇచ్చేసాననమాట. వాడ్ వాడు తెగ ఫీల్ అయిపోయాడు. దానికి అబ్బా! ఇంకా చదివేయాలి అన్నట్టు. పిల్లల్ని అలానే ఎంకరేజ్ చేస్తూ చదివించాలండి. లేదు అంటే ఇంక నీకు రాదు, నువ్వు ఇంతే అని డిస్కరేజ్ చేశామనుకోండి, వాళ్ళు అక్కడే ఆగిపోతారనమాట. వాళ్ళు ఒక్కటే చెప్పనివ్వండి, అందులో వన్ లైనే చెప్పనివ్వండి. వాళ్ళని ఎంకరేజ్ చేశామనుకోండి, నెక్స్ట్ ఇంకా చదివినప్పుడు బెటర్‌గా చదువుతారు. నెక్స్ట్ సెకండ్ లైన్‌కి వెళ్తారు. సెకండ్ క్వెషన్‌కి వెళ్తారు. సెకండ్ చాప్టర్‌కి వెళ్తారు. సో, ఆ విధంగా వాళ్ళని మనం మో మోటివేట్ చేసే విధానం బట్టే ఉంటదనమాట. ఇంకా ఇద్దరికి కూడా ఏమేమి సీటీస్ ఉన్నాయి, ఏంటి అనేది అన్నీ చెక్ చేసుకున్నాను. డైరీస్‌లో సైన్ అది కూడా పెట్టేశాను. ఇంకా హ్మ్, పప్పు గోంగూర అయితే మార్నింగ్ చేసిందైతే ఉందండి కొంచెం. ఇంకా వేడివేడిగా రైస్ పెట్టేసాను కదా! ఇంకా మా హస్బెండ్ ఎలానో బయట నైట్ టైమ్ అయితే అతను భోంచేయరండి. సండే టైం అప్పుడు, నాన్ వెజ్ టైం అప్పుడు మాత్రమే సండే తింటారు. ఒకవేళ అది తినకపోయినా గానీ చపాతీతో అయినా గానీ నాన్ వెజ్ తింటారు నైట్ టైము. ఆహ్, కంపల్సరీ అయితే మాత్రం టిఫినే చేస్తారు నైట్. ఇంకా మాకే కాబట్టి రైస్ అయితే పెట్టేసాను. ఇంకా పప్పు, గోంగూర సరిపోద్దని చెప్పేసి నైట్ డిన్నర్‌లోకి ఇంకా ఆ విధంగా కంప్లీట్ చేసేసాము. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇది వెడ్నెస్డేకి కంటిన్యూషన్ వ్లాగ్, థర్స్‌డే వ్లాగ్. ఎందుకంటే నేను పూజ కూడా చేసుకుంటాను. ఇంకేంటంటే మార్నింగే కొంచెం జింజర్ లెమన్ టీ అయితే పెట్టుకుంటున్నాననమాట. ఆహ్, నాకు మాత్రమేనండి. ఇంకా పిల్లలైతే లేవలేదు. అలానే మార్నింగ్ కూడా వాళ్ళకి ఒక్కొక్కసారి ఇస్తాను. బట్ ఎందుకో వాళ్ళు ఇంకా లేవలేదు కదా! ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఇంక వాళ్ళని లేపలేదు. ఓన్లీ నా కోసం అని చెప్పేసి ఇంకా వాటర్ బాయిల్ అయిన తర్వాత కొంచెం జింజర్‌ని స్మాష్ చేసేసి వేసేసాను. అది హ్మ్, ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని దీనిలో ఒక నిమ్మకాయ పేడని తీసి వేసేస్తాననమాట. అది లెమన్ జింజర్ టీ అండి. దీనిలో హనీ కూడా వేసుకోవచ్చు. బట్ హనీ అయిపోయింది. సో, డైలీ మర్చిపోయి వస్తున్నారనమాట. ఇతనికి చెప్పాను గానీ తీసుకురావట్లేదు. కానీ ఇంకా టీ ఎలానో తాగడం మానేశాను కాబట్టి మార్నింగ్ అనమాట. ఈవినింగ్ అయితే డెఫినెట్‌గా తాగుతున్నానండి. ఒకవేళ స్కూల్లో తాగకపోయినా గానీ ఇంటి దగ్గర అయితే తాగుతాను. లేదంటే మాత్రం నాకు మైండ్ అంతా కూడా చాలా ప్రెజర్‌గా అనిపిస్తది. ఎందుకంటే ఇంకా అంత గోల గోలగా మైండ్ అంతా డిస్టర్బ్‌గా ఉంటదనమాట. అందుకోసం అని చెప్పేసి మాత్రం ఒక పూట అయితే మాత్రం టీ తాగుతాను. కానీ ఎర్లీ మార్నింగ్ మాత్రం ఇలా ginger tea or lemon tea, honey tea, ఇలా గ్రీన్ టీ ఇలా తాగుతూ ఉంటాననమాట. సో, ఇంకా అది తాగేసిన తర్వాత ఇంకా వెన్స్‌డే నైట్ ఇంక నేనేం చేసుకోలేదు కదండీ! బట్టలు వాష్ చేయడం వల్ల నాకింకా ఆ పని సరిపోయిందనమాట. ఇంకా మార్నింగే ఆహ్, టీ తాగేసిన తర్వాత వాటర్ అంతా కూడా ఫిల్ చేసేసుకుంటున్నాను. వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత మాకేంటి అంటే ఇంకా ప్లంబింగ్ అది ఏం లేదండి. ఓన్లీ మోటార్ మాత్రమే తీసాం కాబట్టి పైప్స్‌తో వాటర్ బ్యాక్ సైడ్ వాష్రూమ్‌కి, ఫ్రంట్ వాష్రూమ్‌కి కుండీస్లోకి అయితే పడుతూ ఉంటాను అనమాట. సో డే బై డే పడతాను, మాకైతే అలా సరిపోతాయి. ఇంకా నైట్ ఏవి కూడా నేను గుమ్మాలు అవి ఏం గచ్చులు ఒత్తడం కానీ, గచ్చులు బయట అంతా కడగడం కానీ ఏం చేయలేదన్నమాట. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇదే పని అయితే పెట్టుకున్నాను. ఇంకా మా టైల్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, చూడడానికి ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి. ఎందుకంటే మా హస్బెండ్తో ఫోర్స్గా నా డెసిషన్తో మరీ నేను ఈ టైల్స్ అయితే తీసుకున్నాను. కానీ వీటిని మెయింటెనెన్స్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉంటుందండి. అలా అని చెప్పి వదిలేను, ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. చూడడానికి చాలా నీట్గా కనిపిస్తాయి. బట్ అలా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టంతో కూడుకున్న ఉన్న పని అనమాట. ఇంకా బయటంతా కల్లాపి కూడా వేసేసుకున్నాను. కల్లాపి వేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టాలి. లేదంటే పిల్లలు ఇలా తుడవకపోతే అటు ఇటు తిరుగుతారు కదా, ఇంకా మొత్తం అంతా మట్టేస్తూ ఉంటారనమాట. అందుకని చెప్పి ఇంకా నేను అలా నీట్గా తుడిచేస్తానండి. తుడిచేసుకున్న తర్వాత కొంచెం ఇన్ లోపల మాపు పెడతాం కదా, ఆ స్టిక్తో కూడా తుడుస్తానమాట. వెంటనే ఆరిపోతుందని చెప్పి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పిల్లలకి కూడా స్నానం అది కూడా చేయించాను. స్కూల్కి అయితే టైం అయిపోతుందని చెప్పి ఇక్కడి నుంచి నా వర్క్ అంతా కూడా చాలా స్పీడ్గా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆ క్వార్టర్ లెస్ నైన్కి ఇలా బస్ అయితే వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. కానీ నా పూజ అయితే ఇంకా కంప్లీట్ చేసేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే నా పనులు అయితే ఉన్నానన్నమాట. ఆ వెన్స్డేనే మీకు నేను షేర్ చేయలేదు. బట్ వీడియో క్లిక్ చేశాను, షూట్ చేస్తున్నాను అనుకొని ఫోన్ అయితే పెట్టుకున్నాను కెమెరా ఆన్ చేసి. బట్ నేను ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. నేను అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను కింద నేను దేవుడి మూల సామాన్లన్నీ కూడా పెట్టుకుంటాను కదా! ఆ ప్లేస్‌లో మొత్తం కూడా తుడుచుకున్నాననమాట. ఎలానో వెన్స్‌డే, సాటర్డే క్లీన్ చేసుకుంటాం కాబట్టి నాకెందుకో కొంచెం మెస్సీ మెస్సీగా ఉన్నట్టుగా అనిపించింది. ఇంక ఈ మధ్య పూజల్లో హడావడిలో పడి ఇంక అది కొంచెం నెగ్లెక్ట్ చేశాను. అందుకని చెప్పి వెన్స్‌డేనే అది అది కూడా క్లీన్ చేసుకున్నాననమాట. ఎక్కడివక్కడ సర్దుకొని కొంచెం డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసి ఇంక అలా పెట్టేసుకున్నాను ఆ రోజు నైట్. ఇంక ఇప్పుడైతే దీపం పెట్టడానికి మా హస్బెండ్‌తో అయితే పెట్టిస్తానండి. నేను అన్నీ కూడా సర్దేస్తాను. ఆహ్, పూలతో అలంకరణ చేసేసి, ఒత్తులు వేసి, ఆయిల్ వేసేసి ఇంక అన్నీ కూడా ఇంక అతను తీసుకోకుండా ఉండేటట్టుగా, అతన్నే తీసుకోమన్నామనుకోండి, ఇంకా దేవుని మూల ఉన్న సామాన్లన్నీ కూడా ఇంక ఎక్కడ పడతాయో తెలీదనమాట. అసలు చాలా పేషెన్స్ తక్కువ అతనికి. ఇవెక్కడుంది, అదెక్కడుందని చెప్పి నేను ఇంకా వేరే పనిలో ఉన్నా గానీ, నా మైండ్ అయితే అంతా ఖరాబ్ చేస్తూ ఉంటారు. ఇంకా అందుకోసం అని చెప్పి అన్నీ కూడా ఎక్కడివక్కడే అరేంజ్ చేసేస్తాను. అప్పుడు లాస్ట్‌లో అతన్ని పిలుస్తాననమాట దీపం పెట్టే టైంకి. ఎందుకు అంటే ఆహ్, హస్బెండ్స్‌తో దీపం పెట్టించడం అనేది చాలా మంచిది అని ఈ మధ్య మనకి చాలా వైరల్ అవుతున్నాయి. చాలా వీడియోస్‌లో అలానే చాలామంది పండితులు కూడా చెప్తూ ఉంటున్నారు కదా! మనకి ఆహ్, ఇన్‌స్టాలో అది చెప్తూ ఉంటారు కదా! సో, వాళ్ళు కూడా అలానే చెప్తున్నారు. ఎందుకు కాకూడదు, మన హస్బెండ్‌కి ఎలానో ఆహ్, కొంచెం కోపం ఎక్కువనమాట. సో, అది కంట్రోల్ అవుద్దేమో అని చెప్పి నా ప్రయత్నం అనేది చేస్తున్నాను. సో, అతనితో ఇంక ఈ విధంగా అయితే దీపాలన్నీ కూడా వెలిగించేసాను. ఇంకా అతను పూజ అయిపోయిన తర్వాత నేను కూడా ఒకసారి అయితే పూజ అయితే చేసుకుంటాననమాట. ఇంకా ఈలోపు పిల్లలకి నేను టిఫిన్ అయితే పెట్టేస్తాను. వాళ్ళు తింటూ ఉంటారు. ఇంకా మా పూజ అయితే అవుతూ ఉంటదనమాట. ఇంకా ఆ రోజు ఆహ్, మా పూజ అనేది ఇంక ఈ విధంగా సింపుల్‌గా అయితే అయిపోయింది. నైవేద్యంగా ఏం ప్రిపేర్ చేయలేదు. అందుకని బెల్లం అయితే నైవేద్యంగా పెట్టేశాననమాట. సో, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్ అయితే. సో, వ్లాగ్ ఎలా అనిపించింది, ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేయండి. ఇంకా మన వ్లాగ్స్‌ని డైలీ మిస్ కాకుండా చూడాలి అంటే వీడియో కింద రెడ్ కలర్‌లో సబ్స్క్రైబ్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్‌ను సెలెక్ట్ చేసుకోండి. సో, ఈ విధంగా చేయటం వల్ల రీసెంట్‌గా నేను ఏ వ్లాగ్ అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మీరైతే చూసేయచ్చు. ఓకేనా friends? Thanks for watching. Bye. Take care. ఇంకొక వ్లాగ్‌తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.